శంకరంపేట్ మండల పరిధిలోని చిలపల్లి గ్రామంలో ఈరోజు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల యాప్ ను మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారితో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మరియు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గారితో కలిసి ప్రారంభించిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇండ్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ పథకం ద్వారా ప్రతి ఒక్కరికి ఇండ్లను ఇస్తామని అన్నారు. తెలంగాణలోని ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లను మొదటి విడతలో ప్రతి నియోజకవర్గానికి అందివ్వడం జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మంత్రి గారికి మా నారాయణఖేడ్ నియోజకవర్గానికి అదనంగా కొన్ని ఇండ్లను ఎక్కువగా ఇవ్వాలని మంత్రి కోరారు. ముఖ్యంగా మెదక్ జిల్లాలో మా నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని చిల్లపల్లి గ్రామానికి ఇటు కార్యక్రమం కోసం ఎంచుకున్నందుకు మంత్రి గారికి మరియు కలెక్టర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
4 మున్సిపాలిటీస్, వార్డ్స్ ఏమో 75, గ్రామ పంచాయతీస్ ఏమో 469, మున్సిపాలిటీలు 4. ఈ వీటిలలో ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల ఇంటింటి సర్వే నిర్వహించడం జరుగుతుంది. ఈ సర్వే కంప్లీట్ అయిన తర్వాత బెనిఫిషరీస్ లిస్ట్ గవర్నమెంట్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే మనం ఇందిరమ్మ కమిటీస్ అన్ని కూడా వేసి ఉన్నాము. కాబట్టి 8,000 నుండి 10,000 హౌసెస్ మనం ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాము ఉంటది. కాబట్టి మనం ప్రభుత్వం ఒక డిజైన్ దానికి ఇవ్వడం జరిగింది. ఆ డిజైన్ ప్రకారమే అధికారులు ఎవరైతే స్థలం ఉందో, ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో మనం ఏదైతే ల్యాండ్ అంటే భూమి అడుగు ఉంది, ఇల్లు కట్టుకోవడానికి ఇంటి స్థలం ఉన్నదో వాళ్లకు మాత్రమే మనము ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది మంజూరు చేస్తా ఉన్నాం. ప్రజలకు అదేవిధంగా అధికారులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు ఫస్ట్ ఫేజ్ 3,500 ఇందిరమ్మ ఇండ్లు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి మనకు అలాట్ చేయబడింది. దాదాపు 4,50,000 హౌజెస్ టోటల్ మనకు రాష్ట్రంలో ఈ 2024-25 సంవత్సరానికి మంజూరు చేయబడ్డాయి. మొత్తం దానికి సంబంధించిన అమౌంట్ వచ్చి 1,91,000 అప్లికేషన్లు మనకు మెదక్ డిస్ట్రిక్ట్ మొత్తంలో 21 మండల్స్ లో కూడా రావడం జరిగింది. మెదక్ మరి ఫుల్ కాన్స్టిట్యున్సీస్ 4 పార్ట్స్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి మెదక్ లో. There are 2 full and 4 part సగం ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. సర్వే ఆఫ్ ఇందిరమ్మ ఇండ్ల అప్లికేషన్స్ స్టార్ట్ అవ్వడం 7th December నుంచి ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చి వాళ్ళకి బిల్లులు ఇచ్చి ఆ విధంగా చేసి కొన్ని ఇబ్బందులు పడ్డ గత సందర్భాలు ఉన్నాయి. వాటిని మనం దృష్టిలో పెట్టుకొని అటువంటి చెడ్డ పేరు రాకుండా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మనం తీసుకున్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే 6 గ్యారంటీలలో ఈ గ్యారంటీని కూడా వారు పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి ఆ గ్యారంటీని అధికారుల ద్వారా చేయడం జరుగుతుంది. బెనిఫిషరీ సెలక్షన్ అనేది పూర్తిగా ఇందిరమ్మ కమిటీలు మనకు రికమెండ్ చేయడం జరుగుతుంది. అందులో ఏమైనా మరి అనర్హులు ఉంటే కూడా గుర్తించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. అధికారులు ఒకవేళ అనర్హులను గుర్తించినట్లయితే ఇందిరమ్మ కమిటీలో దయచేసి మీ హయ్యర్ ఆఫీసర్స్ కి కానీ కలెక్టర్స్ కానీ నోటీస్ కి తీసుకొచ్చినట్లయితే అటువంటి బెనిఫిషరీస్ ని తీసేయాల్సిన అవసరం ఉంది.
చేసినందుకు మీకు మరి కలెక్టర్ గారికి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇది చాలా మంచి గ్రామం మేడం, మనకి ఎప్పుడు కూడా మ్యాండేట్ ఇచ్చిన గ్రామం ఇది. చాలా అవసరాలు ఎక్కువన్నా కూడా మనము విడతల వారీగా ఎవరికైతే ఎసెన్షియల్ ఉందో నిజంగా నిరుపేదలను గుర్తించి వారికి మనం ఇండ్లు ఫస్ట్ విడతలో ఇచ్చే విధంగా కృషి చేద్దాం. కానీ మన డిమాండ్ ఎక్కువ ఉంది మేడం, మీ దృష్టికి అందరి ముందర అందరు ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే చాలా అవసరాలు ఉన్నాయి. గత 10 సంవత్సరాలు ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేదు కాబట్టి కుటుంబాలు పెరిగినాయి, ఇంకా డిమాండ్ ఎక్కువ ఉంది. తమరు ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకొని పోయి తర్వాత గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గృహ నిర్మాణ శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఇంకా కూడా వెనుకబడ్డ నారాయణఖేడ్ నియోజకవర్గం అటువంటి ఇంకా ఎక్కువ ఇండ్లు మంజూరు చేసే విధంగా తమరు కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం మేడం.
ఇప్పుడు మా దగ్గర కూడా అదే పరిస్థితి ఉంది. వారు అన్ని కూడా ఇచ్చేస్తా అని చెప్పారు. ఎందుకంటే అన్ని ఇండ్లు కట్టినాక వదిలేయడం అనేది పద్ధతి కాదు. అన్ని వందల మందికి మనం అకామిడేట్ చేసే అవకాశం ఉన్నప్పుడు ఏదో 5 కోట్లు 10 కోట్ల కోసం అని చెప్పేసి దాన్ని నిర్లక్ష్యం చేసే ఆలోచన వారు లేరు. 100% ఇప్పుడు మీకు 8 కోట్లు ఇచ్చిండ్రు అని అంటే అంతమందికి మనకు అకామిడేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇచ్చారు.
అంతా మొత్తం డిస్ట్రిక్ట్ వైజ్ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం madam. Thank you for joining madam. Thank you madam. Thank you madam.
Sir మీరు గైడ్ లైన్స్ జస్ట్ వారు రిలీజ్ చేయడం జరిగింది.
నేను
దాని రిపేర్ గురించి వారికి ధన్యవాదాలు, సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. త్వరలో అవి కూడా కంప్లీట్ చేసి అందరికీ బెనిఫిషరీస్ కొత్తగా అప్పుడు లాటరీ అవకతవకలు జరిగిన లాటరీలో ఇప్పుడు నిజంగా బెనిఫిషరీని గుర్తించి వాటిని కూడా పంచుతాం. తర్వాత ఈ నియోజకవర్గానికి 3500 తమరు చెప్పినట్టు ప్రతి ఒక్క ఇల్లు కూడా కంప్లీట్ అయ్యే వరకు మేము వారికి అందరికీ సహకరించి ఖచ్చితంగా మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా కృషి చేస్తాం.
Thank you అన్న.
Thank you అమ్మా.
మన ఇందిరమ్మ కమిటీ వాళ్ళకు ముఖ్యంగా చెప్పండి, మనం మంచిగా పనిచేస్తా ఉన్నాయి, అవినీతి లేకుండా అనేది ఒక మంచి పేరు తెచ్చుకోవాలి. ఎందుకంటే అట్లా వాళ్ళ వల్లనే ఈ రోజు మనకు ఇండ్లు అనేటివి ముందుకెళ్తాయి. వాళ్ళు కొంచెం ఇటు అటుగా ఉన్నా కూడా గవర్నమెంట్ చెడ్డ పేరు వస్తుంది. వాళ్ళను కొంచెం మంచిగా మనం గైడ్ చేసి ముందుకు పంపించాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ మీద మీ పర్యవేక్షణ అనేది తప్పనిసరిగా ఉండాలన్నా, ఎక్కడ కొంచెం చిన్న పొరపాటు వచ్చినా కూడా మరి వాళ్ళ తప్పులు ఏమన్నా ఉంటే సరిదిద్ది ముందుకు తీసుకెళ్లాలని కోరుతా ఉన్నాను. మనం అన్ని సగం సగం కట్టేసి వదిలేసిన కష్టం. సీనన్న దాంట్లో చాలా క్లియర్ గా ఉన్నారు. మనం కట్టించాల్సిన బాధ్యత ఉంది. ఏ నియోజకవర్గాలలో స్పీడ్ గా మీరు కంప్లీట్ చేస్తారో మళ్ళీ ఆ నియోజకవర్గాలలో మేము ఇచ్చుకుంటూ పోతాం అనేటువంటి మాట చెప్పారు. కాబట్టి మీరు ఆ 3500 ఇళ్లను త్వరితగతిన పూర్తి చేసే కార్యక్రమం చేసుకుంటూ మళ్ళీ మీరు శాంక్షన్ చేసుకుంటూ వెళ్ళండి. దాంట్లో మంత్రి గారు 100% కోఆపరేట్ చేస్తారు. వారు మాటల్లో వారు చెప్పడం జరిగింది. మనం ఏం రికమెండ్ చేయాల్సిన అవసరం లేదు. మీ యొక్క అక్కడ ఎట్లయితే మీ నిర్మాణాలు ఎట్లా జరుగుతున్నాయి, మీరు ఎంత ఫాస్ట్ గా చేస్తున్నారు, ఎంత తొందరగా కంప్లీట్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి మళ్ళీ హౌసింగ్ మినిస్టర్ గారు నిర్ణయం తీసుకొని అడిషనల్ శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.
తప్పకుండా మేడం, ధన్యవాదాలు. అయితే ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి రిక్వెస్ట్ చేసిన మేము, గత ప్రభుత్వంలో మధ్యలో వదిలేసినటువంటి 940 ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్నాయి, నారాయణఖేడ్ టౌన్లో. అట్లాంటి దానికి 8 కోట్ల రూపాయలతోనే మేము రిపేర్స్కి ప్రతిపాదనలు పంపించినాము. రీసెంట్గా నిన్న కాక మొన్న
కూడా మహిళలకు అందరినీ కూడా వాళ్ళని ఎంపవర్ చేసే విధంగా ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇవన్నీ కూడా మహిళా శక్తికి సంబంధించినవన్నీ కూడా మనం మన మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఇంకొక పెద్ద పథకం ఏదైనా ఉంది అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళది కూడా మనం ఇక్కడ స్టార్ట్ పెట్టుకుంటా ఉన్నాం. మొత్తం మెదక్ జిల్లాలోనే మనం బిగినింగ్ ఇక్కడ శంకరంపేట మండలం నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇక్కడ మనం స్టార్ట్ పెట్టుకోబోతా ఉన్నాం. ఇక్కడ ఇప్పుడు ఆనరబుల్ మినిస్టర్ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు లాంచ్ చేయగానే ఇది మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు సర్వే స్టార్ట్ పెడతా ఉన్నాం.
అవకాశం ఇద్దాం మనం నెక్స్ట్. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, 10 సంవత్సరాల నుండి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నాడు కాంగ్రెస్ వాళ్ళు. అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు రాజశేఖర రెడ్డి గారు ఉండగా మనకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే అల్లుడు వస్తే ఆడమంటాడు, బిడ్డ వస్తే ఆడమంటది, గొర్రె ఆడ కడతారు, బర్రె ఆడ కడతారని తెలంగాణ భాష ఉపయోగించుకొని అందరికీ ఇంప్రెస్ చేసి ఓట్లు దండుకొని పోయారు గత ప్రభుత్వం. మా అన్నం కూడా అందరూ మీరు నిజంగా ఈరోజు ధన్యులు మీరు, ఎందుకంటే మీ దగ్గరనే అందరి ఇండ్ల కార్యక్రమం మీతోనే స్టార్ట్ అయిందంటే నిజంగా మీకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇంత మంచి పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. మన గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ గారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మనకు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు వర్చువల్గా మేడం రాలేకపోయారు ఈరోజు, రాలేకపోతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈరోజు మా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కూడా నేను మన తరఫున నియోజకవర్గ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
తర్వాత ఈ శంకరంపేట మండలి సెలెక్ట్ చేసినందుకు కూడా కలెక్టర్ గారికి వారి సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఇప్పుడు ఇండ్లు మనకు ఉన్నాయే 3500 ఇండ్లు వస్తాయి. సరే, ఇంకేమన్నా ప్రయత్నం చేస్తే ఇంకో 500 ఇండ్లు ఎక్కువ రావచ్చు. ఫస్ట్ విడతల మనకి ఇంకా 4 సంవత్సరాల టైం ఉన్నది. ఇప్పుడు ఏమందంటే బడ్జెట్ తక్కువ ఉన్నది కాబట్టి 3500 ఇండ్లు ప్రతి సంవత్సరం అని పెట్టిండ్రు. మనకి బడ్జెట్ ఎక్కువైతే మళ్ళీ ముందు ముందు 5000 ఇండ్ల వరకు కూడా పెట్టే అవకాశం ఉంటుంది. కాకపోతే అందరూ ఓపికతోని, ఎందుకంటే ఫస్ట్ నాకు కావాలి, ఫస్ట్ నాకు కావాలి అనుకుంటా, ఎందుకంటే అందరికీ ఎవరికి రాకుండా పోతుంది. ఫస్ట్ ఎవరైతే నిజంగా బీదోలు ఉన్నారో వారిని గుర్తించి ఒక ఊరికి ఇప్పుడు 10 ఇండ్లు 15 ఇండ్లు వస్తే మీ ఊరికి ఎక్కువ, కొంచెం పెద్ద ఊరు కాబట్టి ఎక్కువ రావచ్చు. కానీ ఎందుకంటే 3500 ఇండ్లలోనే మొత్తం మనం నియోజకవర్గం మొత్తం పంచవలసి వస్తుంది.
భార్య భర్తలు ఇద్దరేనా?
5 కాళ్ళు మీ ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు సార్ ఇలా.
పిల్లలు అంటే పెళ్ళిళ్ళు అయినాయా వాళ్ళవి?
అయినాయి.
సపరేట్
సపరేట్ అంటే వాళ్ళందరూ ఒకటే ఇంట్లోనే ఉంటారు. ఇప్పుడు నలుగురు అన్నదమ్ములు ఉంటారు.
సపరేట్ కాలే ఇంకా.
అన్నట్లా కాదు.
అవునవును, కూలిపోయిన ఇల్లు కొన్ని బయట
ఇది కూడా మంచి ఇల్లు అనాలి లెక్కకైతే. ఇది కూడా మంచి ఇల్లు. ఒక కిలో 600 గ్రాముల కంటే ఎక్కువ తీయొద్దని అక్కడ సంగారెడ్డి జిల్లాలో, మెదక్ జిల్లాలో కొంత మటుకు 2 కిలోల వరకు తరుగు తీయడం జరిగింది. అంటే ఒక రైతుకు ఒక క్వింటాల్ కాడ 5 కిలోల నుండి 6 కిలోలు మిగిలింది. అంటే ఒక ఎకరానికి 5 కిలోల నుండి మనకు 30 నుండి 35 క్వింటాలు మనం వడ్లు పండిస్తాం. మరి అట్లాంటిది ఎన్ని పైసలు మిగిలినాయి? కనీసం అంటే ఒక 5,000 రూపాయలన్నా మనకు మీకు ఒక ఎకరం కాడ మిగిలినాయి. అది రైతు బంధు కింద అది లెక్కలకు రాదు. మనకి బ్యాంక్ అకౌంట్లో పైసలు పడితేనే రైతు బంధు ఇచ్చినట్లు అర్థం చేసుకోవాలి రైతు. అది కూడా ఇస్తామని చెప్పింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే 7.5 లక్షల కోట్ల అప్పు చేసిపోయారు. అప్పు చేసిన అప్పులు 45,000 కోట్ల ఖాళీ మిత్తి కట్టింది మా భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్. 45,000 కోట్ల రూపాయలు కేవలం మిత్తి.
ట్యాక్స్ కట్టింది
ఇంటి పన్ను
దొరకలేదంట, కట్టింది సార్.
దొరకకపోతే మీ సెక్రటరీ దగ్గర ఉంటుంది.
మళ్ళీ కట్టాలి. ఇంటి పన్ను కడితే మళ్ళీ వస్తుంది.
కరెంటు బిల్లు యూజ్ అవుతుందా?
సెక్రటరీ దగ్గర ఆల్రెడీ కట్టింది ఉంటుంది
నేను ఇస్తా సార్,
పంచాయతీ సెక్రటరీ ఇస్తాడు మళ్ళీ.
కరెంట్ బిల్లు ఉన్న సరిపోతుంది.
Use current bill.
ఇంటి పన్ను కడితే మళ్ళీ ఇచ్చేస్తాను ఆయన ఇప్పుడే.
పార్షల్.